బల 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 ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం.
నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో మూడవ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో డోర్ టు డోర్ యాక్చువల్గా తిరుగుతున్నాం. దాదాపు ఒక పది మంది, సార్ మాకు ఇల్లు లేదు, మాకు మీరు రాగానే ఇల్లు ఇండి. ఆ పది మందిలో కూడా ఐదు మంది అయితే ఆ రోజు మీరు టిడ్కో హౌస్ ఇచ్చారు, మాకు ఇచ్చారు, కానీ మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఐదు సంవత్సరాలు అయిపోయింది. నలభై మూడు వేల ఇల్లు శాంక్షన్ చేసి కట్టి ఐదు సంవత్సరాలు అయింది, కానీ ఇంకా హౌసెస్ని హ్యాండ్ ఓవర్ చేయలేదంటే నిజంగా దారుణం. మా మీద ఉండొచ్చు కోపం వైఎస్ఆర్సీపీకి, కానీ ప్రజల మీద ఎందుకండి కోపం? కాబట్టి ఒకటేనండి, నెల్లూరు ప్రజలందరికీ నేను ఒకటి చెప్తున్నాను, ప్రభుత్వం రాగానే ఫస్ట్ నా priority Tidco house hand over చేయటం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏదైతే నేను టేకప్ చేసి నెల్లూరుకి, నెల్లూరు నగరానికి నలభై మూడు వేల హౌసెస్ శాంక్షన్ చేసామో ఆ హౌసెస్ని రాగానే ఇస్తాను. ఒకవేళ ఇంకా కావాల్సి ఉంటే ఇంకో పదివేలు ఇరవై వేలు కూడా శాంక్షన్ చేసి నెల్లూరులో ఉన్న ప్రతి పేద కుటుంబానికి సొంత ఇల్లు చేయటమే మా కల, తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కల, ఖచ్చితంగా చేస్తామని నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను. అదేవిధంగా స్వచ్ఛమైన నీరు ఇవ్వాలా, మూడు వందల అరవై ఐదు ఇవ్వాలని సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లు తీసుకొట్టి లైన్స్ వేసాం. ఇంటింటికి వచ్చిన్నాయి. మా మా గవర్నమెంట్లోనే ఉన్నప్పుడే మూడు డివిజన్లకు ఇచ్చేసాను నేను కనెక్షన్. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నెల్లూరు సిటీ నుంచి నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిగా ఎంపీ కంటెస్ట్ చేస్తున్నారు. ఒక నగరం డెవలప్ కావాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని ఫండ్స్ రావాలా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాలా. ఆయన ఎంపీగా కంటె గెలిపిస్తే ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాం. ఈ ఫండ్స్తో నెల్లూరుని భారతదేశంలో నెంబర్ వన్ సిటీగా, ఒక స్మార్ట్ సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీకి గెలిపించండి. Thank you.